హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అని అంటే, నేను మొన్న పెట్టిన వరలక్ష్మి వ్రతం వీడియోకి ఒక సిస్టర్ అయితే నన్ను ఇలా అడిగింది, వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలా? ఒకవేళ వ్రతం చేసుకోకున్నా పసుబొట్టు తీసుకొచ్చుకోవచ్చా? పసుబొట్టు తీసుకొచ్చుకున్న తర్వాత కంపల్సరీ వ్రతం జరుపుకొని మళ్ళీ వాయినం ఇవ్వాలా అని చెప్పి, అలాంటి సందేహం మీలో ఇంకెవరికి ఉన్నా కూడా క్లియర్ అవుతుందని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వస్తే, ఆనవాయితీ ఉంటేనే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని ఎక్కడా లేదు. వ్రతం చేసుకోవాలి అని మనం డిసైడ్ చేయనక్కర్లేదు, ఆ తల్లే డిసైడ్ చేస్తుంది. ఒకవేళ ఆ తల్లి అలాంటి అనుగ్రహం మనకి ఇచ్చి వ్రతం చేసుకునే అవకాశం వస్తే ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకా పసుబొట్టు విషయంకి వస్తే, పసుబొట్టు అని అంటే మన ఆడవాళ్ళందరూ ఐదోతనంగా భావిస్తారు కదా. అలాంటి అవకాశం వచ్చింది అంటే ఆ తల్లి అనుగ్రహం మనపై ఉన్నట్టే. ఎంతో అదృష్టం ఉంటే తప్ప పసుబొట్టుకి పిలుపు అయితే రాదు. ఒకవేళ అలాంటి పిలుపు వస్తే ఆ తల్లి అనుగ్రహించింది అనుకొని హ్యాపీగా వెళ్ళి పసుబొట్టు అయితే తీసుకొచ్చుకోండి. పసుబొట్టు తీసుకొచ్చుకున్నంత మాత్రాన వ్రతం చేసుకోవాలని ఎక్కడా లేదు. ఆనవాయితీ ఉంటేనే వ్రతం చేసుకోవాలని కూడా లేదు. ఈ రెండు విషయాల్లో మీకైతే క్లారిటీ ఇచ్చిన అనుకుంటున్నా. ఇంకా వాయనం విషయంకి వస్తే, వాయనం తీసుకొచ్చుకుంటే కంపల్సరీ వ్రతం చేసుకోవాలంటే దానికి మణిదీప వర్ణన అని ఉంటుంది. అది చదివి వాయనం ఇస్తే తప్ప, మామూలుగా వాయనం ఇస్తే మాత్రం వ్రతం చేసుకోవాలని ఏం లేదు. మణిదీప వర్ణన గురించి నాకు కూడా పూర్తిగా తెలీదు. నేను తెలుసుకున్న తర్వాత మీకు చెప్తాను. ఇప్పటి వరకైతే నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. వాయనం హ్యాపీగా తీసుకొచ్చుకోవచ్చు. వ్రతం ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలని ఎక్కడా లేదు. మీకైతే ఒక క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి దైవ సంబంధమైన విషయాలైతే ఇంకా చాలా చాలా షేర్ చేసుకుంటూ ఉంటాను. దయచేసి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.